షైన్ టెక్ మీ ఇంటిని మరింత అందంగా మార్చాలనుకుంటున్నారా? స్పెషల్ అట్రాక్షన్ తో పాటు లివింగ్ కి perfect solution UPVC windows and doors, Bondada group.
జీవితంలో ఒక్కోసారి మనం తీసుకునే చిన్న నిర్ణయం మన తలరాతనే మార్చేస్తుంది. గెలుస్తాం అనుకున్న నమ్మకం చేతికొచ్చిన అదృష్టాన్ని ఎలా దూరం చేస్తుందో చెప్పటానికి ఈ Bigg Boss 9 ఇన్సిడెంట్ ఒక పర్ఫెక్ట్ ఉదాహరణ. గెలిచింది కళ్యాణ్ పడాల, కానీ అందరూ మాట్లాడుకుంటుంది మాత్రం తనుజ గురించే. ఎందుకంటే ఆమె చెప్పిన ఒక్క నో, ఆ ఒక్క మాట వల్ల ఆమె ఏకంగా 20 లక్షల రూపాయలు పోగొట్టుకుంది. విజేత కంటే ఎక్కువ డబ్బు సంపాదించే గోల్డెన్ ఛాన్స్ని తనుజ మిస్ చేసుకుంది. అసలు ఆ చివరి నిమిషంలో ఏం జరిగింది, ఆ లెక్కలేంటో ఇప్పుడు ఒకసారి చూద్దాం. Bigg Boss 9 final episode ఉత్కంఠగా సాగుతోంది. ప్రైజ్ మనీ మొత్తం 50 లక్షల రూపాయలు. అందులో నుంచి టాప్ 3 కంటెస్టెంట్ అయిన డెమాన్ పవన్ తెలివిగా ఆ టైంలో 15 లక్షల సూట్ కేసు తీసుకుని గేమ్ నుంచి బయటకు వెళ్ళిపోయాడు. అది చాలా మంచి నిర్ణయం అని అందరూ మెచ్చుకున్నారు. ఇక మిగిలింది 35 లక్షలు. స్టేజ్ మీద ఉన్నది ఇద్దరే, కళ్యాణ్ పడాల అలాగే తనూజ. ఇక్కడే బిగ్ బాస్ ఒక మైండ్ గేమ్ ఆడాడు. మిగిలిన 35 లక్షల నుంచి ఎవరైతే 20 లక్షలు తీసుకుని క్విట్ అవుతారో వాళ్ళు వెళ్ళిపోవచ్చు అని ఆఫర్ ఇచ్చారు. లాజిక్ ఏంటంటే ఇప్పుడు 20 లక్షలు తీసుకుంటే విన్నర్కి మిగిలేది కేవలం 15 లక్షలే. అంటే కప్పు గెలిచిన వాడికంటే డబ్బు తీసుకున్న వాడే రిచ్ అవుతాడు ఇక్కడ. ఇక్కడే తనూజ ఆలోచన తప్పింది. ఆమె నేనే గెలుస్తాను, టైటిల్ నాదే అనే బలమైన నమ్మకంతో లేదా ఓవర్ కాన్ఫిడెన్స్తో ఆ 20 లక్షల ఆఫర్కి నో చెప్పేసింది. ఒకవేళ ఆమె ఆ 20 లక్షలు తీసుకుని ఉంటే ఆమె చేతిలో 20 లక్షలు ఉండేవి. విన్నర్ అయిన కళ్యాణ్కి 15 లక్షలు మాత్రమే దక్కేవి. టెక్నికల్గా చూస్తే ఆమెదే పై చేయి అయ్యుండేది. కానీ ఆమె రిస్క్ చేసింది. చివరికి నాగార్జున గారు చేయి ఎత్తినప్పుడు గెలిచింది కళ్యాణ్. తనూజ రన్నరప్గా ఇక్కడ మిగిలిపోయింది. టైటిల్ పోయింది, చేతికి అందాల్సిన 20 లక్షలు కూడా పోయాయి. కేవలం రెండవ స్థానంతో సరిపెట్టుకోవాల్సి వచ్చింది. ఆ క్షణంలో తనూజ ముఖంలో కనిపించిన గెలుపు ధీమానే ఆమెను తప్పుదోవ పట్టించిందండి. బయట ఓటింగ్ లెక్కలు వేరేలా ఉంటాయి, లోపల ఉన్న ఆమెకి తెలీదు. బిగ్ బాస్ చరిత్రలోనే విన్నర్ కంటే రన్నరప్ రిచ్ అయ్యే అరుదైన అవకాశాన్ని ఆమె చేజేతులారా చేసుకుంది. సోషల్ మీడియాలో ఆటలో గెలుపు ముఖ్యం, కానీ లైఫ్లో టైమింగ్ కూడా అంతకంటే ముఖ్యం అంటూ నెటిజన్స్ కామెంట్ చేస్తున్నారు. మొత్తానికి డెమాన్ పవన్ 15 లక్షలతో చాలా తెలివిగా బయటకు వచ్చేశాడు. తనూజ మాత్రం చేదు అనుభవాన్ని మిగిల్చుకుంది అని కామెంట్లు కూడా వస్తున్నాయి. మరి మీరైతే ఆ పొజిషన్లో ఉంటే కప్పు కోసం చూసేవారా లేక క్యాష్ తీసుకుని వచ్చేసేవాళ్ళ? కామెంట్ బాక్స్లో తెలియచేయండి.